తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా పాలన స్టార్ట్ అయి 14 నెలలు కంప్లీట్ అయిపోయినాయి. ఈ 14 నెలల్లో కాంగ్రెస్ పాలన హిట్టా ఫట్టా, ఇదొక బిగ్ చర్చగా నడుస్తా ఉంది. ఈరోజు డిబేట్ లోకి ఇదే ప్రధానమైనటువంటి చర్చ. చర్చలో పాల్గొనడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కరీంనగర్ జిల్లా సీనియర్ నాయకులు, అలాగే మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ సయ్యద్ నయీముద్దీన్ గారు ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మహబూబాబాద్ జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి కత్తిస్వామి గారు మనతోనే ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి సీనియర్ నాయకులు, అలాగే వరంగల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా కనుకుంట్ల రంజిత్ గారు ఉన్నటువంటి పరిస్థితి. సో నమస్తే సార్, అందరికీ చర్చలో పాల్గొనడానికి వచ్చినందుకు. సార్, ప్రధానంగా సార్, కత్తిస్వామి గారు మీరేం చెప్తారు? 14 నెలల్లో మీ కాంగ్రెస్ ప్రజాపాలన ఫట్ అని చెప్పేసి అంటారు, మీరేం చెప్తారు? కాంగ్రెస్ ప్రజాపాలన మీరేమో హిట్ కాలేదు, అబ్సల్యూట్లీ బస్ ఒకటే తిరుగుతా ఉందని చెప్పేసి మీరు అంటా ఉన్నారు, ఏం చెప్తారు?
వాస్తవంగా హిట్ అండ్ ఫట్ అన్నారు కానీ 100% ఫట్టే. ఎందుకంటే 6 గ్యారెంటీలు కాదు ఇచ్చింది వాళ్ళు, 420 గ్యారెంటీలు ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్లో ఏం చెప్పారు? నేను ఇదే చేస్తా, అది చేస్తా, ఇట్లా చేసేస్తా, అట్లా చేస్తా, ఏం చేయలే. ఒకటే బస్సు, అది కూడా ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే జనాలకు తగ్గినట్టు బస్సులు లేవు, బస్సులలో కూడా ఇష్యూస్ నడుస్తున్నాయి. దానివల్ల మళ్ళీ ఆటో సోదరులకు కూడా పుట్ట మీద కొట్టినట్టున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆటో సోదరులు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు బతుకుతారు. ఎవ్వలకు న్యాయం చేయలే. కాంగ్రెస్ పార్టీ అన్నప్పుడు మోసగారి పార్టీ అది. ఎప్పుడు కూడా ఒక చెప్తది ఒకటి కానీ చేసేది ఏం లేదు, వట్టి తీయటి మాటలు తప్ప. కాంగ్రెస్ నిజాం ప్రజలకు తెలుస్తుంది. అంటే పాత కాంగ్రెస్ ఒక స్టాండర్డ్గా ఉండే, కానీ ఈ కాంగ్రెస్ మాత్రం, ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఒరిజినల్గా నిజమైన కాంగ్రెస్ వాదులు లేరు, వాళ్ళ ఐడియాలజీ నడిచే కాంగ్రెస్ వాదులు లేరు, మొత్తం అటు నుంచి ఇటు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా లేదు, ఒక్క హామీ కూడా వాళ్ళు కరెక్ట్గా కంప్లీట్ చేయలేదు. ఒక బస్సు అది కూడా ఇష్యూస్ నడుతున్నాయి. ఇప్పుడు తులం బంగారం అన్నారు, అది పక్కకు పెట్టారు. 2500 అన్నారు, అది పక్కకు పెట్టారు. వృద్ధులకు ఏంటి 4000 పెన్షన్ ఇస్తున్నారు, అది పక్కకు పెట్టారు. ఎన్నో ఉన్నాయి. మైనార్టీలకు ఖచ్చితంగా 100% మోసం చేశారు.
సార్ నయీముద్దీన్ గారు ఏం చెప్తారు?
ఇప్పుడు స్వామి గారు చెప్పినట్టు ఏం చెప్పారు, 100% మేము రుణమాఫీ చెప్పినారని చెప్పారు. కానీ ఇప్పుడు అసెంబ్లీలో మేము అందరూ జనాల ముందు జరిగింది అసెంబ్లీలో మా మంత్రి గారు కేటీఆర్ గారు ఛాలెంజ్ చేశారు, ఏ తెలంగాణలో ఏ ఊరికైనా పోదాం, 100% ఒకవేళ రుణమాఫీ జరిగితే నేను అక్కడనే రాజీనామా చేస్తా, మీరు నా ఛాలెంజ్ స్వీకరించండి అని చెప్పారు. కానీ ఎవరు స్వీకరించలే.
సిరిసిల్లలో మీటింగ్ పెట్టినప్పుడు
ఒకటే విషయం, మీరు మాట్లాడేటప్పుడు
Sir, one minute. Yeah,
okay
జోక్యం చేసుకో,
మీరు మాట్లాడు.
okay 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 okay
అదొక విషయం స్వీకరించలే అంటే 100% ఎక్కడ రుణమాఫీ కాలే. ఇప్పుడు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? రైతులే కాకుండానే జరుగుతుంది. రెండో విషయం, అప్పులు అంటారు. అప్పులు కూడా వీళ్ళు బయట ఏంటంటే ఒక మాట చెప్తారు, అసెంబ్లీలో ఒక మాట చెప్తారు. అసెంబ్లీ సాక్షిగా మా కవిత గారు బుక్లెట్ ఇస్తారు ఎమ్మెల్యేలకు కూడా, ఎమ్మెల్సీలకు గారు, ఏదేంటి అసెంబ్లీ నడిచేటప్పుడు బుక్లెట్ బడ్జెట్ గురించి అన్ని వివరాలు ఇస్తారు అందులో. ఆ బుక్లెట్లు ఏం రాసిందంటే 4,37,000 మాకు లోను అప్పు ఉన్నది అని చెప్పారు. బయట ఏం చేస్తారు, 8 లక్షలు ఉందని చెప్తారు. అక్కడ అసెంబ్లీలో ఒక మాట మాట్లాడతారు. ఇప్పుడు అప్పులు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం అంటే అభివృద్ధి చేసింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది, ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. మీరేం చేసారు అప్పుడు? ఇప్పుడు కూడా మీరు అప్పు 1,50,000 తీసుకొచ్చారు. మరి ఎక్కడ ఎవరి పాకెట్ పోయారు అంటే కప్పం కడుతున్నట్టే కదా మీరు కేంద్ర మీ రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి. మీరు ఎన్నో వాగ్దానాలు అబద్ధాలు చెప్పి ఇప్పుడు ఒక సీట్ మీద కూర్చుండి ప్రజలను ప్రతి వర్గానికి, ముస్లిమ్స్కే కాదు, హిందూస్కే కాదు, మహిళలకే కాదు, ఆటో సోదరులకు కావచ్చు, రైతులకు, ప్రతి వర్గానికి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా కేంద్రంలో మన తెలంగాణకు గుండు సుందా 8 మనం ఎంపీలు ఇచ్చిన తర్వాత కూడా గుండు సుందా తెచ్చింది. ఒకటే విషయం, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ ఖండవా అంటే తెలంగాణ తెచ్చిన ఖండవా.
Right
ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ మా నాయకుడు
వెంకట్ గారు ఒక నిమిషం,
sir, one minute sir, one minute
KCR గారు
మిత్రులకు ఒక చిన్న సమాధానం చెప్తా.
sir, one minute. మీకు టైం ఇస్తా సార్,
తెలంగాణ కంటే వరంగల్
నేను
మీకు
జిల్లాకు కోచ్ ఫ్యాక్టరీ,
మాట్లాడిన తర్వాత మాట్లాడాలి.
టైం ఇస్తా సార్, ప్లీజ్ సార్, మీకు టైం
నేను ఒకటి చెప్తున్నా,
నేను
ఇస్తా సార్, మీకు టైం
ఈరోజు
మాట్లాడిన తర్వాత
ఇస్తా సార్,
తెలంగాణకు రావడానికి
నా వాదనే కంప్లీట్
మీకు టైం ఇస్తా
మెయిన్ గా సుష్మా స్వరాజ్ గారు, అది మీరు మర్చిపోద్దు దయచేసి.
కాలే, మీరు అబ్జెక్షన్ చేస్తే ఎట్లా చెప్పండి?
మెయిన్ గా సుష్మా స్వరాజ్ గారు బీజేపీ సహాయం లేకుంటే తెలంగాణ బిల్లు పార్లమెంట్ లో
ఒక్కటే విషయం
సార్, సార్ మీకు టైం ఇస్తా సార్, ప్లీజ్ సార్, మీకు టైం ఇస్తా
పాస్ కాకపోయేది. 1 మినిట్.
నేను
సార్,
ఇంకోటి గుండు సున్నా
ఒక్కటే చెప్తున్నా,
మీకు టైం ఇస్తా ప్లీజ్.
అంటున్నారు, కాచిపేటకు కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏంటంటే ప్రతి దానికి హైజాక్ చేస్తారు.
లే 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 తప్పండి తప్పండి.
ఒకటి మనం ఉద్యమంలో వాళ్ళు లేనే లేరు, వాళ్ళ పాత్రనే లేదు ఉద్యమంలో.
దయచేసి ఈ రోజు మీరు గమనించండి, వరంగల్ నుంచి కరీంనగర్ పోయే రోడ్డు చూడండి ఎంత అద్భుతంగా ఉందో, 4 లైన్ రోడ్డు.
ప్రజలలో కాదు, మన తెలంగాణ కాదు, ఇండియా కాదు, ఇంటర్నేషనల్ గా కూడా చెప్తారు. ఇప్పుడు గ్రోక్లా కొడితే తెలంగాణ తెచ్చింది ఎవరు, పార్టీ ఎవరు అంటే చాలా స్పష్టంగా చెప్తుంది గ్రోక్.
దయచేసి బీజేపీ మీద అట్లా మాట్లాడద్దండి.
ఎందుకంటే వీళ్ళు ఏంటంటే చరిత్రను వక్రీకరిస్తారు.
అల్లా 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 100% సపోర్ట్ చేసింది బీజేపీ,
నేను
Right right sir sir
Sushma Swaraj గారు.
support చేయలేదని చెప్తలేను
sir one minute sir, one minute.
మరి అట్లానండి, మీరు
కదా,
Ranjith గారు, రంజిత్
అట్లా చెప్పండి.
నేను సపోర్ట్ చేయలేదని చెప్తలేను.
గారు ప్లీజ్ పనికి రండి సార్.
ఇక్కడ చేసింది ఉద్యమం
రంజిత్ గారు 1 minute
రావడంలో బీజేపీ పాత్ర కూడా కీలకము, బీజేపీ పాత్ర కూడా కీలకము.
తెచ్చింది తెలంగాణ. మన కేసీఆర్ గారు తన ప్రాణాలను అడ్డం పెట్టి తెచ్చిర్రు, ఇది వాస్తవం. అయితే ఒక్క కార్యకర్త కూడా కేసు లేదు బీజేపీ ఉద్యమంలో, ఒక్క కార్యకర్త కాంగ్రెస్ కేసు లేదు.
స్వయంగా నా మీదనే 33 కేసులు ఉన్నాయి.
మన మీద ఎన్నో కేసులు ఉన్నాయి.
నా మీద నేను ఇప్పుడు రుజువు చేస్తా, ఇప్పుడు 33 కేసులు ఉన్నాయి.
మేము ఎవిడెన్స్ ఇస్తాం. మా దగ్గర కేసులు ఉన్నాయి, ఉద్యమం కేసులు ఉన్నాయి.
6 సార్లు జైలుకు పోయినా, 4 సార్లు బెయిల్ మీద తప్పించుకొని తిరిగినా.
రిలే నిరాహార దీక్ష చేసినాం మేము, రోడ్ల మీద కూర్చుంది మా పార్టీ.
మేము చేసినాం, రైలు రోకో చేసినాం, రాస్తా రోకో చేసినాం, బస్సులు
sir, sir 1 minute sir.
ఇప్పుడు అభివృద్ధి చేసింది కూడా మా పార్టీ, తెలంగాణకు అభివృద్ధి చేసింది కూడా మా పార్టీ.
వరగొట్టినాం.
కేంద్రం నుండి ఏమొస్తలేవు, 8 ఎంపీలు తీసుకున్నాం, ఒక 8 కాంగ్రెస్ ఎంపీలు వచ్చారు, కానీ తీసుకొచ్చింది మాత్రం గాడిద గుడ్డ.
Right right ఒక్క నిమిషం సార్, ఒక్క
ఏం తీసుకురాలి
గతంలో మాకు 2 ఎంపీలు
నిమిషం సార్, ప్లీజ్
మన
ఉన్నా అన్ని రాష్ట్రాలకు ఏ టైపు నిధులు వస్తాయి?
సార్, ప్లీజ్ ఒక్క నిమిషం సార్, ప్లీజ్ ఒక్క నిమిషం. రైట్
బీజేపీ సోదరులు రంజిత్ గారు, మీరు ఇలా చాలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక ఫ్యామిలీని టార్గెట్ చేయొద్దు. ఆ ఫ్యామిలీ ఉద్యమంలో రోడ్డు మీద కూర్చున్నది, కేసీఆర్ గారి ఫ్యామిలీ కేసులు అయింది.
ఒక్క ఫ్యామిలీతోనే కాదు,
ఒకటే ఫ్యామిలీని టార్గెట్
sir, sir 1 minute sir, 1
4
చేయొద్దు
minute sir, 1 minute
కోట్ల జనాభా
మీరు, ఒక ఫ్యామిలీని
sir, sir sir Ranjith గారు 1 minute, రంజిత్ గారు 1 మినిట్,
తెలంగాణ ప్రజలందరూ, అన్ని పార్టీల వాళ్ళు, విద్యార్థులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు బయటకు వస్తేనే
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆ
రంజిత్ గారు 1 మినిట్.
తెలంగాణ వచ్చింది,
వారు మాట్లాడియండి
ఫ్యామిలీ
ఒక్కరి వల్ల కాదు.
సార్, వారు
మీరు
సో
మాట్లాడి మీకు టైం ఇస్తా
మాట్లాడేటప్పుడు ఏమన్నా
ముఖ్యంగా
సార్ మీకు టైం ఇస్తా, వారు మాట్లాడండి please.
మీరు మాట్లాడేటప్పుడు
ముఖ్యంగా మాత్రం
Sir
ఒకటే విషయం, మీరు మాట్లాడేటప్పుడు ఏమన్నా చెప్పినా?
నేను కేసీఆర్ గారు తెలంగాణ విషయంలో ముందు వరుసలు ఉన్నాడు కావచ్చు, నేను
ఆ వెంకట్ గారు నేను మాట్లాడేటప్పుడు వినలేనా?
sir sir
ఒప్పుకుంటా.
నేను
sir 1 minute sir,
కానీ అది ఒక్క
నా వర్షన్ నేను పెట్టాలి
వారిని మాట్లాడనివ్వండి
కుటుంబానికే తెలంగాణ అంటగట్టదు.
కదా, నా వర్షన్ పెట్టనిస్తలేదు కదా.
సార్, వారిని మాట్లాడనివ్వండి, మీకు టైం ఇస్తా.
విద్యార్థులు అన్ని పార్టీల వాళ్ళు ముందుకొచ్చారు.
నేనేమంటున్నా అంటే నా వర్షన్ నేను వినకుండా
దయచేసి ఒక్క కుటుంబాన్ని కాదు,
ఒక్క నిమిషం సార్, సార్ సార్ రంజిత్
నాకు అధికారం
అలా అందరి పాత్ర ఉంది
గారు, సార్
ఇప్పుడు
తెలంగాణ
రంజిత్ గారు ప్లీజ్,
స్వామి గారు
రావడానికి.
సార్ రంజిత్ గారు please let me talk.
మాట్లాడారు, మీరు ఎందుకు మధ్యలో?
పోలీస్ కిష్టయ్య చనిపోలేదా?
Sir Ranjith గారు, రంజిత్ గారు please let me talk.
Telangana గురించి కాసుకొని చనిపోలేదా?
ఒకటే విషయం, ఆ ఫ్యామిలీలో
ఎంతమంది చనిపోలేదు
Ranjith గారు, రంజిత్ గారు ప్లీజ్ వారిని మాట్లాడినివ్వండి, తర్వాత మీరు మాట్లాడండి.
పబ్లిక్ లో పోయి మాట్లాడండి.
చెప్తా.
ఎస్ మీరు మాట్లాడండి, ఎస్ మీరు
మీరు మాట్లాడేటప్పుడు
ఒక కుటుంబం అదన్నారు.
మాట్లాడండి సార్. మీరు సార్
పోలీస్ కిష్టయ్య ఎందుకు చనిపోయిండు?
మీరు ఇట్లా మాట్లాడితే
సార్ ఒక్క నిమిషం సార్, సార్ రంజిత్
తెలంగాణ గురించి కాసుకోలేదా?
ప్రతి దాంట్లో
గారు ఒక నిమిషం, సార్ రంజిత్ గారు ఒక నిమిషం, మీకు తర్వాత టైం ఇస్తా సార్, మీరు మాట్లాడండి.
నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ గారి ఫ్యామిలీ వట్టిగా నామినేట్ పోస్టుల మీద రాలే, జనాలలో పోయి ఎలెక్టెడ్ పోస్టుల మీద వచ్చారు. వాళ్ళు గెలిచిర్రు ఎమ్మెల్యేలుగా. సిరిసిల్ల నుండి హరీష్ రావు గారు అక్కడ కానీ కవిత కానీ గెలిచి వచ్చిన ఫ్యామిలీ ఉద్యమంలో పనిచేసింది అంటున్నా. మీకు పనిచేయరు, ఇతరులు పనిచేయలేని చెప్తలే కదా. మీరు మాట్లాడేటప్పుడు నేను వస్తలేను కదా రంజిత్ గారు, మీరు బీజేపీ సోదరులు, మీరు అర్థం చేసుకోవాలి. నా వర్షన్ నేను పెట్టాలి కదా, మీరు పెట్టనీయకుంటే ఎట్లా చెప్పండి?
తెలంగాణ ఒక
సార్ సార్
నేను ఒకటే విషయం,
కుటుంబం కాదు, అది అందరిది
1 minute sir, sir మీకు టైం ఇస్తా సార్, ప్లీజ్ టైం ఇస్తా.
మళ్ళీ ఒకటి, బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడు కానీ సొంత రాజకీయాలు చేయదు.
ఎస్
అది తెలంగాణ ప్రయోజనాల కోసం మనము ఉద్యమంలో పనిచేసినాం కానీ పోస్టులకు ఎప్పుడు ఆశించలే. మేము కేసులు పెట్టుకున్నాం, ఎన్నో ఉద్యమంలో తిరిగినాం. ప్రతిదీ ఇప్పుడు మనం కాదు ప్రపంచమే చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వల్లనే తెలంగాణ వచ్చిందని, అభివృద్ధి వచ్చిందని కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఏంటంటే బీజేపీ వాళ్ళు మొత్తం ఏంటంటే చరిత్రను వక్రీకరిస్తారు, ఉన్న పుస్తకాలను తెప్పిస్తారు, పెద్ద పెద్ద నాయకులను కూడా నోరుమిస్తారు కేసులు పెట్టి. ఇప్పుడు గ్రోక్ అనేది ఒక ఇంటర్నేషనల్ సమస్య ఏఐ చాలా స్పష్టంగా చెప్తున్నారు కేసీఆర్ గారి గురించి.
AI
మరి నరేంద్ర మోడీ గారి గురించి చెప్తలేదు, మన రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తలేదు. ఉన్న వాస్తవాలు జనాలు చేస్తున్నాయి. అప్పట్లో ఏంటంటే వాళ్ళు అసలు టెక్నాలజీ లేకుండే వీళ్ళు ఏం చెప్పినా జనాలు నమ్ముతుండే. ఇప్పుడు జనాలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా నెక్స్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ తెచ్చింది, ఇది వాస్తవం. ఏదో కాన్నా కాకపోయినా మన కేసీఆర్ గారు తెలంగాణ జాతి పిత, ఇది 100% కరెక్ట్, దీంట్లో ఏం డౌట్ లేదు. నెక్స్ట్ కూడా మన గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది.
right
ఇప్పుడు బ్రేక్ అయింది డెవలప్మెంట్. ఏం ఇప్పుడు ప్రతి గల్లీలో మనం చూడొచ్చు, తెలంగాణలో ప్రతి గల్లీలో సిసి రోడ్ ఉంది, ప్రతి డిస్టిక్లో ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది.
right Satyaswamy yes
ప్రతిదీ.
అని నేను తెలుపుతున్నా.
Nayeem గారు ఏం చెప్తారు?
ఇగో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ జాతీయ పార్టీలు, మనకు తెలంగాణకు లోకల్ ప్రాంతీయ పార్టీనే మనకు రక్షణ కల్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బాధలు తెలుసు ప్రాంతీయ పార్టీ నాయకులు.
నేను ఒకటే చెప్తున్నా
నేను ఒకటే
Sir sir 1 minute sir, sir Ranjith గారు, రంజిత్
నయీమన్న గారు, బీజేపీ కాంగ్రెస్ జాతీయ
చెప్తున్నా,
గారు ప్లీజ్, రంజిత్ గారు, రంజిత్ గారు,
పార్టీ, ఇదే టీఆర్ఎస్ కూడా
నేను ఒకటే విషయం,
సార్ రంజిత్ గారు, సార్ రంజిత్ గారు 1 మినిట్ సార్, మీకు టైం ఇస్తా సార్.
బీఆర్ఎస్ అని జాతీయ పార్టీ పెట్టుకుంది. ఒక్క నిమిషం నయీం భాయ్ గారు, ఒక్కటి. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ అన్నారు
రంజిత్ గారు మీకు టైం
మీరు
కదా, ఇదే
ఇస్తా సార్, వారిని మాట్లాడి
మాట్లాడేటప్పుడు మాట్లాడినా ఒకసారి రంజిత్ గారు ఒక్కటే
బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ పెట్టింది, మళ్ళీ
రంజిత్ గారు,
అన్యాయం ఇది,
ఇలా రాష్ట్రంలో ఓడిపోగానే మళ్ళీ ప్రాంతీయ పార్టీకి వచ్చేసింది
రంజిత్ గారు
రంజిత్ గారు ఇది
టీఆర్ఎస్ అని.
వారిని మాట్లాడనివ్వండి.
అన్యాయం ఇది. మీరు
లే మీరు
లేలే వారిని మాట్లాడి టైం ఇస్తా రంజిత్ గారు, మీకు టైం ఇస్తా ప్లీజ్.
మాట్లాడనీయకుండా మేము ఖచ్చితంగా
సార్ మీరు జాతీయ పార్టీలు అంటే చెప్తున్నారు.
రంజిత్ గారు ప్లీజ్.
అవును మేము చేసినాం, ఎందుకు పోవద్దు మేము అంటే మన అట్లా కాదు, ఎందుకు పోవద్దు మనం జాతీయ పెట్టినాం కానీ మేము తెలంగాణ తెచ్చింది
టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్ జాతీయ పార్టీగా పోయింది మీరు. ఇలా రాష్ట్రంలో ఓడిపోగానే మళ్ళీ ఇటుకే వచ్చిళ్ళు. మీరు కూడా ప్రయత్నం చేసిళ్ళు, కానీ మిమ్మల్ని ఈ రాష్ట్రంలో గుర్తించలేరు. మిగతా రాష్ట్రాలు ఎవరు గుర్తిస్తారు? దేశంలో ఎవరు గుర్తిస్తారు?
అదే సమయం బట్టి. ఇప్పుడు సమయం బట్టి ఇప్పుడు అట్లే అంటే
మీరు బీజేపీ కాంగ్రెస్ అంటే నేను అంటున్నా లేదు.
బీజేపీకి అసలు ఇక్కడ లేకుంటే ఇప్పుడు పెరిగింది, పెరిగింది, మరి అట్లా పెరుగుతుంది.
మేము చిన్న రెండు సీట్ల నుండి స్వచ్ఛందంగా 403 సీట్ల వరకు ఎదిగినాం. 2 సీట్ల నుండి మొన్న 265 సీట్ల వరకు ఎదిగినాం.
మనకు కూడా అట్లానే అవుతుంది, రాబోయే రోజులలో మనది కూడా అవుతుంది.
ఇంకా చెప్తున్నా, వచ్చే ఎన్నికల్లో అసలు ఎవరు ఊహించనన్ని సీట్లు బీజేపీకి వస్తాయి.
అట్లా ఎందుకు అనుకుంటారండి? వాస్తవంగా తెలంగాణ గురించి ఆలోచించే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, దాని ప్రయోజనాలు తెలంగాణ గురించి చేసే party BRS party. Congress party కానీ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ ఉండరు, వాళ్ళ రిమోట్ కంట్రోల్తో నడుతుంది. అక్కడ ఢిల్లీలో ఉంటారు వీళ్ళ బాసులు.
రిమోట్ కంట్రోల్ పార్టీలు
వీళ్ళ ఏంటంటే
Sir sir 1 minute sir, sir మీకు టైం ఇస్తా.
ఏవనేది ప్రజలందరికీ తెలుసు.
వాళ్ళ ఏదైనా
రంజిత్ గారు ప్లీజ్,
నేను ఆ పార్టీల
ఆర్డర్ కావాలంటే
రంజిత్ గారు, రంజిత్
పేర్లు చెప్పద్దు.
అక్కడ నుంచే రావాలి, అక్కడ
గారు, రంజిత్ గారు ప్లీజ్.
రిమోట్ కంట్రోల్
నుంచి
సార్ రంజిత్ గారు ప్లీజ్, మీకు
పార్టీలు ఏనే ప్రజలకు తెలుసు.
అంటారు.
టైం ఇస్తా.
కానీ మన కేసీఆర్ గారు,
ఇలా కేసీఆర్ రిమోట్ ఎత్తుతూనే కింద నాయకుడు, ఎమ్మెల్యే, కార్యకర్త పనిచేస్తాడు.
సార్ రంజిత్ గారు మీకు టైం ఇస్తా, ఎస్ వారిని మాట్లాడనివ్వండి
అవును కేసీఆర్ మా బాస్ కాబట్టి ఆయన ఆదేశాలతో మనం ఇక్కడ పనిచేస్తాం.
బీజేపీలో రిమోట్ పార్టీ అనేది ఉండదు.
ప్రతి జనాలలో ఉండే పార్టీ, ప్రతి జనాలలో ప్రతి విషయం మీద ఇప్పుడు హెచ్సియు నడుస్తుంది విషయం, ఆ విషయం మీద మన పార్టీ నిలబడ్డది ప్రధాన
సార్. ఒక్క నిమిషం
ఏం చేయలే.
ప్రతిపక్షంగా. అదే మీరే చెప్పండి, మీరే చెప్పండి
మా ఎంపీలు కేంద్ర మంత్రిని కలిసి, విద్యాశాఖ మంత్రిని కలిసి
sir, sir 1 minute
Ranjith గారు, మీరే చెప్పండి.
కోర్టుకు పోయిళ్ళు, 2
sir, sir
వాళ్ళు
రోజులలో దాన్ని ఆపుతారు.
sir Ranjith గారు, రంజిత్ గారు ప్లీజ్,
చెప్పని లేకుంటే ఎట్లా అండి?
చెప్తున్నా.
వారిని మాట్లాడనివ్వండి సార్, మీకు
ఎట్లన్నా
మరి
టైం ఇస్తా.
ఖచ్చితంగా మీరు జాతీయ పార్టీ
నిన్న ధర్నాకు మీరు ఎందుకో రాలేదండి? ఇగో మేము నిన్న పోయి దెబ్బలు తిన్నాం,
రంజిత్ గారు, రంజిత్ గారు
ప్రతి దాంట్లో తీసేది మనం ఎందుకు మేము మా స్థాయిలో మా దగ్గర చేస్తాం సాయి.
నిన్న పోయి దెబ్బలు తిన్నాం మేము. మరి మీరు పెద్ద పార్టీ అంటున్నారు, రాష్ట్రంలో 10 సంవత్సరాలు పాలించారు.
మీరేంటంటే తెలంగాణ తెచ్చిన పార్టీ అండి మాది, ఎందుకు రాలేదు?
మరి మీ టీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఎందుకు రాలే నిన్న? నిన్న ఆడికి రానుండే కదా.
సోషల్ మీడియా చూడండి, న్యూస్లో చూడండి, హైజాక్ మీరు మొత్తం హైజాక్ చేస్తారు, అక్కడ న్యూస్ లో రాకుండా చేస్తారు.
ఒక ఏబీవీపీ, యువమోర్చా, బీజేపీ వాళ్ళు తప్ప. నిన్న ఒక్కసారి అండి, ఇప్పుడే మీ BVR TV వాళ్ళని టెలికాస్ట్ చేయండి.
మాకు కేంద్రంలో న్యూస్ లో రాకుండా చేస్తారు, ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు న్యూస్ లో రాకుండా చేస్తారు.
మా ఎమ్మెల్యేలను గృహంలో నిర్బంధించిల్లు, బయటకు వస్తే రోడ్డు మీద గొర్ర గొర్ర గుంజుకోపోయిల్లు.
మీరు ఎక్కడికైనా పడ్డారండి. ఎక్కడ కేటీఆర్ గారు ప్రతి దాని మీద స్పందిస్తున్నారు. మా పార్టీ ఖచ్చితంగా ప్రజల నుండే పార్టీ.
ఎక్కడో మీడియా ముందు
sir, sir sir
ఏంటంటే
స్పందించుడు కాదు, ఆ కాలేజీ దగ్గరికి రావాలి.
sir Ranjith గారు, సార్ రంజిత్ గారు ప్లీజ్, రంజిత్ గారు ప్లీజ్,
అంటే రెచ్చగొడుతురని మా మీద కేసులు ఉన్నంత కేసులు మీ మీద లేవు,
లేదు,
సార్ రంజిత్ గారు మీకు టైం
మీకు తెలుసు. ఏంటంటే మా
అందరి మీద ఉన్నాయి,
ఇస్తా,
మీద కేసులు ఉండవు.
ఒక్క మీ మీద ఉందని గొప్ప
రంజిత్ గారు మీకు టైం ఇస్తా,
ఏంటంటే మా టార్గెట్
అసలే.
రంజిత్ గారు, రంజిత్
మీరు
తెలంగాణ
గారు మీకు టైం ఇస్తా.
బీజేపీ కాంగ్రెస్, బీజేపీ కాంగ్రెస్ ఒకటే, ఇది ఇద్దరు లోపకారి ఒప్పందాలు ఉంటాయి వాళ్ళు.
సమాజంలో అన్ని పార్టీల మీద ఉన్నాయి. లే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటనే మేము చెప్తున్నాం.
మా పార్టీ ఒకటే, మేము ఖచ్చితంగా ఒకటి కాదు. ఇప్పుడు వరకు చరిత్రలో మేము బీజేపీతోని అలయన్స్ లేకుండే, కాంగ్రెస్ తోనే ఒకసారి అలయన్స్ ఉండే కావచ్చు, కానీ బీజేపీతో అలయన్స్ ఉండే.
ఇలా మొన్న చెన్నైకి రేవంత్ రెడ్డి, కేటీఆర్ ఎందుకు పోయిందండి? పక్క పక్కకి ఎందుకు కూర్చున్నారండి?
మాది
కాంగ్రెస్ ను మోసం చేసింది మీరు. తెలంగాణ ఇస్తే మీ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తా అన్నారు.
మాకు కాంగ్రెస్ మేము చెప్తే మా
నిన్న రేవంత్ రెడ్డితోని కేటీఆర్ చెన్నైకి ఎందుకు పోయిండు అంటే మీరు ఇద్దరు ఒకటేనే కదా.
నాయకుడు తెలంగాణ తెచ్చిందంటే మెడల్ వంచి తెచ్చాడు. నువ్వు వాళ్ళు ఇయ్యలే, వట్టికి ఇయ్యలే, ఇస్తే 1969లోనే ఇయ్యాలి.
రైట్ రైట్
మరి తెలంగాణ
తప్పు తప్పు తప్ప
కత్తిస్వామి గారు, ఎస్ కత్తి,
అప్పటి నుంచి ఎందుకు ఇయ్యలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చిర్రు?
తప్పు.
మేము అడిగితేనే, మేము కొట్లాడుతూనే. ఇప్పుడు ఏంటంటే ఒకటి తల్లి పాలు ఇయ్యాలి పిల్లగాలంటే ఎడితేనే ఇస్తుంది. అటువంటి మనం కొట్లాడితే, మనం ఎన్నో కేసులు పెట్టుకుంటే మా 1200 పిల్లగాలు బలిదానం తీసుకున్న తర్వాత తెలంగాణకి ఇచ్చారు వాళ్ళు.
ఎస్ ఎస్
కాబట్టి వట్టికి ఇయ్యలేగా వాళ్ళు, ఇస్తే మరి అప్పుడే ఇయ్యనుంటుంది, ఇయ్యలే కదా.
ఎస్ చెప్పండి
వాస్తవంగా నోట్ల రద్దు అనేది పెద్ద తప్పు అది. ఎందుకంటే దాని తర్వాత మొత్తం ఆర్థిక వ్యవస్థ ఇండియాది మొత్తం కొలాప్స్ అయింది, మన జీడిపి
లే దేశ
సార్ సార్ సార్
మొత్తం పడిపోయింది.
ఆర్థిక జీపీ మూడో
రంజిత్ గారు ప్లీజ్, రంజిత్
దాని
మూడో స్టేజ్లో ఉంది. రేపు మొదటి మొదటి స్థానంలో
రంజిత్ గారు వారిని మాట్లాడివ్వండి.
రాత్రికి రాత్రి 12 గంటలకు, నోట్ల రద్దుని ప్రకటిస్తా.
కూడా మనం వస్తాం. ఇది అంటే మీరు ఈ బీఆర్ఎస్ ఏమైనా రాష్ట్ర స్థాయి ఈ లెవెల్లోనే ఉంటారు. మన దేశం ఇవాళ ఆర్థిక వ్యవస్థ మూడో స్థితిలో ఉందండి.
రాత్రి అదే కరోనా టైంలో రాత్రి మొత్తం
తప్పు తప్ప
సార్ వారిని మాట్లాడి నెక్స్ట్ మీరు మాట్లాడండి.
ఇండియా బంద్ అంటారు. అనాలోచిత నిర్ణయాల వల్ల ఖచ్చితంగా మన ఆర్థిక నష్టం, మన భారతదేశంలో తీరని నష్టం అది.
ఆ ముందు జాగ్రత్త తీసుకోవడం వల్లనే మన రాష్ట్రంలో ప్రాణ నష్టం తగ్గింది. లాక్డౌన్ పెట్టడం వల్లనే ప్రాణ నష్టం తగ్గింది.
ఖచ్చితంగా మొత్తం ప్రాణ నష్టం జరిగింది. ఇంకా ఎందుకంటే రాత్రి 12 గంటలు కార్మికులు ఎక్కడంటే అక్కడ ప్యాక్ అయిపోయారు.
లేదు, ఇంకా లాక్డౌన్ వల్లనే చాలా తగ్గింది.
వాళ్ళు కాలినడకతో చూస్తే ప్రపంచం మొత్తం ఏడ్సు స్టార్ట్ చేసింది. అలా ఘోరమైన పరిస్థితి.
మీరు లాక్డౌన్ చేయించిల్లు మోడీ అనుకున్నా, అదే మోడీ, అదే మా బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు అంటే లే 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 ఎవరైతే వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడ వలస వచ్చిన వాళ్ళకు ఫుడ్, చెప్పులు, బట్టల కాడికి వెళ్ళి మా జాతీయ పార్టీ అధ్యక్షుల పిలుపు మేము ఇచ్చినాం.
లాక్డౌన్ రాత్రి 12 గంటలకు, నోట్ల రద్దు అంటారు, రాత్రి 12 గంటలకు లాక్డౌన్ అంటారు, రాత్రి 12 గంటలకు ఏదైనా ఒకటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పుడు రైతులకు 3 నల్ల చట్టాలు తీసుకొచ్చారు. రైతుల గురించి 3 నల్ల చట్టాలు తీసుకొస్తే ఎన్నో రైతులు మొత్తం ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్నో ధర్నాలు చేసారు, ఎన్నో కేసులు. తర్వాత సారీ చెప్పుడండి ఒక ప్రధాని మంత్రి హోదాలా నరేంద్ర మోడీ గారు ఫస్ట్ టైం ఇండియా చరిత్రలో సారీ ఎవ్వరు చెప్పలే ప్రధానమంత్రులు, కానీ సారీ చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకుని
సారీ ఎక్కడ? ఏ సందర్భంలో సారీ? ఏ సందర్భంలో?
అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రధానమంత్రి గారు మన దేశానికి నష్టం
ఏ సందర్భంలో సారీ?
సార్ నయీముద్దీన్ గారు సారీ ఏ సందర్భంలో
జరుగుతుంది. బీజేపీ గవర్నమెంట్
ఏ సందర్భంలో?
చెప్పారండి?
ఒకసారి చూపియండి.
సారీ ఏ సందర్భంలో?
నేను అస్సలే ఒప్పుకోను.
మూడు నల్ల చట్టాలు తీసుకున్నందుకు సందర్భం కాంగ్రెస్ కూడా దానికి సాక్ష్యం ఉంటుంది.
లే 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 నల్ల చట్టాలు రైతుల పంజాబ్ రైతులను ఢిల్లీ తీసుకొచ్చి ఉసిగొల్పి చేపించింది టిఆర్ఎస్ ప్రభుత్వం.
3 చట్టాలు, ఇప్పుడు 3 చట్టాలు వాపస్ తీసుకున్నదా లేదా?
లే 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 సారీ సారీ అనేది ఎక్కడ లే.
వాపస్ తీసుకున్నదా? 3 చట్టాలు సారీ చెప్పే తీసుకున్నడం జరిగింది. ప్రధాని హోదాలో చెప్పిన ఫస్ట్ ప్రధాని అది. ఎందుకంటే అనాలోచిత నిర్ణయాల వల్ల మన దేశానికి తీవ్ర నష్టం జరుగుతుంది.
నేను
బీజేపీ ప్రభుత్వం. అదే కాంగ్రెస్ మిత్రులు స్వామి గారు పెద్దలు ఏం చెప్పారంటే కేసీఆర్ గారు వల్ల మనకు నష్టం, కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాకపోదు. యాక్చువల్గా తెలంగాణ వచ్చిందంటేనే ఆయనే కారణం, ఆయననే.
అది అన్ని పార్టీలది.
తెలంగాణ దానికి లేపి ఉద్యమం చేసి ఎన్నో తన చాణక్యంతో తెలంగాణ తెచ్చిన ఘనత ఆయనే.
లేదు లేదు, ఊకే ఊకే తెలంగాణ కేసీఆర్ అనకు.
కేసీఆర్
అన్ని పార్టీలది,
మేమందరం కుప్ప చేస్తే,
జనాల
అన్ని పార్టీలు.
కుప్ప మీదకి వచ్చి మాట్లాడి ముచ్చట
అసలు అప్పుడు మీకు ఎన్ని సీట్లు ఉన్నాయి?
అట్లా కాదు.
పెట్టిండు. అదే అది ఊకే అనక, అది ఊకే అనక.
మీకు ఎన్ని ఎంపీలు ఉన్నాయి? 2 ఎంపీలు ఉన్నారు అప్పుడు.
అది తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది ఎలక్షన్ కోసమే.
అప్పుడు ఎంపీలు మొత్తం 4 కోట్ల జన అది
దీనికి క్లారిటీ తీసుకుందాము.
ఎట్లానండి అట్లా
నయీముద్దీన్ గారు దీనికి క్లారిటీ ఇవ్వగలరా?
ఒకటే విషయం, ప్రపంచంలో కేసీఆర్ గారి అంత సంక్షేమ పథకాలు ఎవరు ఇప్పటి వరకు సీఎం తీయలేదని చరిత్ర చెప్తుంది.
డిబేట్లో మాట్లాడకండి.
అదే
సార్ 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 1 minute Kattiswamy గారు, ఎస్ మీరు చెప్పండి.
150 సంక్షేమ పథకాలు తీసిన ఘనత కేసీఆర్ గారు. ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి ఊర్లో ఇప్పుడు చూడొచ్చు మనం పల్లె ప్రగతి అని, ప్రతి ఊర్లో ట్రాక్టర్ కావచ్చు, అదేవిధంగా రైతు వేదిక కావచ్చు, అదేవిధంగా కాకతీయ కెనాల్ కావచ్చు, మిషన్ భగీరథ ఇంటింటి నీరు చేరే ప్రతి సంక్షేమ పథకంలో కానీ డెవలప్మెంట్ కానీ కేసీఆర్ గారు అంత చేసిన ఘనత ఇప్పటి వరకు చరిత్ర అది. కేసీఆర్ గారి సువర్ణ అక్షరాలతో రాసిన పడిన 10
ఎస్
మీ ఆఫీసులో రాసి గోడలో పెట్టుకోండి.
సంవత్సరాల చరిత్ర అది ఖచ్చితంగా.
ప్రపంచంలోనే అంటున్నారు కదా, ప్రపంచంలోనే ఏ ముఖ్యమంత్రులు చేయలేని స్కాములు చేసిండు.
ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటంటే అది వాళ్ళ బిడ్డ లిక్కర్ స్కామ్ ఏంటంటే ఢిల్లీకి కేరళకు అంతటా బాగుతాను.
మంచి నాయకుల కేసు పెట్టి లోపటేసే చరిత్ర బీజేపీ అది కామంటే ప్రతి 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 దాంట్లో
తప్పు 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 అది బీజేపీది కాదు, చట్టం తన పని తను చేసింది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుల కాంగ్రెస్
ఒక్క నిమిషం
కాళేశ్వరం అనేది చరిత్ర.
ప్రభుత్వం బయటికి తీసింది.
అది కాళేశ్వరం నీళ్ళు ఇవాళ ఆపి కేసీఆర్ గారి పేరు బదనాం చేయడానికి ప్రయత్నిస్తారు.
సార్, మీరు ఇట్లా ఇట్లా ఇద్దరికి ఇద్దరు మాట్లాడితే సబ్జెక్ట్ పోవట్లేదు.
కానీ ఇవాళ పంటలు ఎండిపోతున్నాయి, విద్యార్థులకు కరెక్ట్గా జాబ్స్ వస్తలేవు, ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారు అందుకోసం మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓడిపోయారు, వాస్తవం అది. నా రెఫరెండం అన్నారు, రెఫరెండం ఏమైంది మరి? రేవంత్ రెడ్డి గారు ఓడిపోయారు కదా.
ఎస్ కత్తిస్వామి గారు
వాస్తవం అయితే మరి 7 లక్షల కోట్ల అప్పు నీదే కదా, మరి నువ్వు కట్టాలి కదా,
మళ్ళీ 7 లక్షలు అసెంబ్లీ
sir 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 1 minute
నువ్వు కట్టాలి కదా, అప్పు నీదే కదా. మరి తెలంగాణ తెచ్చింది నేను అభివృద్ధి చేసిన అని గొప్పలు చెప్తాను, అది మీదైతే ఇది నీది కదా, అప్పు నువ్వు కట్టాలి.
సాక్షిలో 4000 ఉంది. మళ్ళీ వాళ్ళు బయట ఒక మాట్లాడతారు, లోపల ఒక మాట్లాడతారు. ఇప్పుడు ఒక బుక్లెట్ తీస్తే చూపించండి మరి అప్పు ఎంత ఉందో.
మరి అది ఇప్పుడు మంచి చేస్తాను నేను చేసిన అంటాను, అప్పు మాత్రం కాంగ్రెస్ వాడు ఎందుకు కట్టాలి?
అప్పు ఒక చిన్న ఒకటి ఒక ఇల్లు కడితే కూడా మనం అప్పు తెచ్చుకుంటాం.
నువ్వే కట్టాలి కదా, నువ్వు చేసిన అప్పు కాబట్టి నువ్వే కట్టాలి.
మేము ఒక చిన్న ఇల్లు కడితే కూడా అప్పు తెచ్చుకుంటాం. అప్పు తీసుకురా అంత పెద్ద
అట్లండి, అది సరైనది కాదు అట్లా మాట్లాడడం.
ప్రాజెక్ట్ కడితే అప్పు తెస్తారు ఖచ్చితంగా. డెవలప్మెంట్ కావాలంటే అప్పులు తెస్తారు, అది సహజం.
అంటే డెవలప్మెంట్ జరగట్లేదు, మధ్యలో ఆగుతుంది అనేది కత్తిస్వామి గారి వర్షన్.
అది
ఏం చెప్తారు?
ఏంటిది? కాళేశ్వరం కంప్లీట్ అయింది, వీళ్ళు వినియోగించుకుంటలేరు. దాంట్లో ఒకటే కాళేశ్వరం అంటే ఒకటే మేడిగడ్డ ఒక పిల్లర్ కూలింది కాబట్టి అదే ఆ సాకు దానికి రిపేర్ చేయొచ్చు, దానికి ఆస్కారం ఉంది.
ఎందుకు కుంగిపోయిందండి కాళేశ్వరం ప్రాజెక్ట్? ఎందుకు కుంగిపోయింది? అందులో పెద్ద స్కామ్ ఉంది.
కానీ చేయకుండా కేసీఆర్ గారు బదలాం చేయడానికి అట్లానే నానబెడుతున్నారు దానికి. ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి, మనం తెలంగాణ లాస్ అవుతున్నాం కదా, రైతులు మనం నష్టపోతున్నాం. మీరు నీళ్ళు తీసుకురండి. మీరు ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, మేము ప్రజాపాలన ఖచ్చితంగా అన్నారు. ఇప్పుడు మాట్లాడితే లోపటేస్తారు. మనకు రైట్ ఆఫ్ వయసు ఉంది కదా, మాట్లాడే రైట్ ఉంది కదా, కానీ మనకు లోపడేస్తారు, కేసులు పెడుతున్నారు.
Right of
మీరు ప్రజాపాలన అన్నప్పుడు 7th sense అన్నారు, నేను 6th sense అన్నారు.
నేను బీజేపీ నాయకునే చెప్తున్నా, టీఆర్ఎస్ ఉన్నప్పుడే ఇంకా ఘోరమైన లోపట్లి.
yeah yeah రంజిత్ గారు
ఎక్కువ పండినాయా మా ప్రభుత్వంలో?
యా ఫైనల్
ఎక్కువ పండినాయా? మా ప్రభుత్వాలు ఎక్కువ పండినాయి. రైతులు మేము ఆదుకుంటున్నాం.
బోనస్ ఎవరికి ఇస్తారు?
రైతులు వినండి వినండి,
సార్ మీకు ఇస్తా టైం సార్, మీకు టైం
బోనస్ ఎవరికి ఇస్తారు?
రైతులు
ఇస్తా
ఒకటే విషయం
ఇవాళ
సార్, టైం ఇస్తా
చెప్తా, బోనస్
రాష్ట్రంలో
సార్,
వడ్లకు అన్నారు,
ఎక్కువ ధనం
టైం ఇస్తా.
సన్న బియ్యంకే ఇస్తారు వాళ్ళు.
పండించింది మేమే, సన్న బియ్యమే పండించినాం, సన్న బియ్యమే పండించినాం.
మరి దొడ్డు బియ్యంకి ఎందుకు ఇస్తలేరు?
ఇవాళ సన్న బియ్యం దొడ్డు బియ్యమే కాదండి, దొడ్డు బియ్యం ఇస్తే మీ నాయకులు కాంట్రాక్టర్లు అమ్ముకున్నారు, డీలర్లు.
దొడ్డు బియ్యంకి ఎందుకు ఇస్తలేరు? బోనస్ అక్కడ కూడా ఇవ్వాలి కదా, అక్కడ కూడా ఇస్తలేరు, అది కూడా ఇస్తలేరు. ఎందుకు
నుంచి స్టార్ట్. ఎవరు మాట్లాడకుల్లి? నయముద్దీన్ గారు మీరు ఏం చెప్తారో చెప్పండి.
మేము ప్రధానంగా BR channel వారికి నేను ధన్యవాదాలు చేస్తున్నాను.
ఎవరు మాట్లాడకుల్లి?
మిత్రులు వచ్చారు, ఒక చర్చలో పాల్గొన్నాం, ఒక మంచి సమాజం కోసం ఎవరైనా పనిచేస్తాం.
అవును అవును ఆబ్వియస్లీ.
మిత్రులుగా మనం ఉద్యమంలో కానీ ఇక్కడ రాజకీయంలో కానీ ఒకటి నాయకుడు అన్నప్పుడు ప్రజా ఒక శేష కొరకు మంచి సమాజం ఏర్పడటం కృషి చేస్తారు. మనం ఎంత మాట్లాడుకున్నా మనం ఒకటే, దాంట్లో విభేదాలు ఏం లేవు. ఒకటేంది పార్టీ ఆలోచనలు ఏంది, విధానాలు ఏంటిది మనం ప్రజలకు తెలియజేయడానికి ఒక చర్చ ఉంటుంది, అంతే తప్ప వేరేం లేదు. మళ్ళీ ఒకటేసారి నేను చెప్తున్నా, కేసీఆర్ గారు all the best of the మన తెలంగాణకు ఒక హీరో.
ఎందుకు కాబట్టి ఆయన సూచనల ప్రకారం రేవంత్ రెడ్డి గారు కూడా సూచనలు తీసుకోవాలి, బూతు మాటలు తగ్గించాలి. ఒక పెద్ద ఒక అనుభవం గల వ్యక్తి కేసీఆర్ గారు. పార్టీ కూడా ఒక తెలంగాణ తెచ్చిన పార్టీ కాబట్టి సూచనలు తీసుకొని అభివృద్ధి చేయాలి, చెప్పిన వాగ్దానాలు పూర్తి చేయాలి. ప్రజలలో వ్యతిరేకత వస్తే మేము ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం. బీఆర్ఎస్ పార్టీగా మా బాధ్యత, ప్రధాన ప్రజాపక్ష పార్టీ మాది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మేము ఉంటాం ఖచ్చితంగా. రెండు జాతీయ పార్టీలు తెలంగాణకు మోసం చేస్తాయి, ఇప్పుడు కాదు చరిత్రలో కూడా చేస్తాయి, గతంలో చేస్తాయి, ఫ్యూచర్లో చేస్తాయి. ఈ రెండు పార్టీలకు నమ్మొద్దని నేను తెలియజేస్తాను.
రైట్.